సో వెనకటికి మనం వేద పాఠశాలలో చూసేవాళ్ళం. ఏంటిది, గురువుల కాలు మొక్కి దండం పెట్టి గురువుల దగ్గర పాఠాలు నేర్చుకుంటోళ్ళు విద్యార్థులు. గురువులు కూడా తల్లిదండ్రులను పూజ చేసిన తర్వాతనే నెక్స్ట్ తమకి పూజ అని అందుకునేవాళ్ళు. సో ఇప్పుడు అట్లాంటి ట్రెండే మళ్ళీ మనం చూస్తున్నాం. ఈ జనరేషన్లో అట్లాంటి ట్రెండ్ ఎక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నారు కదా, నేను ఇప్పుడు చూస్తా. ప్రజెంట్ nizamabadలో ఉండే శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఒక్కసారి ఇక్కడ ఉండే స్టాఫ్తో మాట్లాడదాం, అసలు ఎందుకు ఇట్లాంటి ప్రోగ్రామ్ పెడుతున్నారు అనేది. కేవలం పేరెంట్స్ మాత్రమే కాదు, ఈ ప్రోగ్రాంలో వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ కూడా పాల్గొంటున్నారు. సో వెనకటి జమానాలో చూస్తుండే ఇవన్నీ కూడా మనం అంటే వేద పాఠశాలలో ఇప్పటికి ఉండే వేద పాఠశాలలో కూడా వాళ్ళు అదే ట్రెండ్ పాటిస్తూ ఉంటుంటారు అండ్ ఒక సాంప్రదాయాన్ని ఇప్పటికీ బతికిస్తున్నారు.
అవును.
సో అట్లాంటిది ఇప్పుడు మీ స్కూల్లో ఇట్లాంటి కార్యక్రమం చేస్తున్నారు.
అవును. ఇది మేము చాలా గొప్పగా చెప్పుకున్న విషయం మేడం. మా శ్రీ చైతన్య స్కూల్లో ప్రత్యేకంగా మేము మంత్లీ ఒక ప్రోగ్రామ్, స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్ అని ఒక డిజైన్ చేస్తాం. అందులో భాగంగా వచ్చింది ఈ family first and families first. ఈ నేటి తరం యుగంలో మారిపోతున్న కాలానికి అనుగుణంగా పిల్లలు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటున్నారు తప్ప వాటికి మనం ఇస్తున్న విలువల్ని మాత్రం మర్చిపోతున్నారు, వాటి యొక్క గొప్పతనాన్ని మర్చిపోతున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి బంధాలు ఏంటో తెలియట్లేదు, బాంధవ్యాలు తెలియట్లేదు. ఎంతసేపటికి వాళ్ళు వాడే మొబైల్ కావచ్చు, వాళ్ళు ఆడుకునే ఫ్రెండ్స్ కావచ్చు, బయటకు ఎప్పుడు వెళ్దామా, సినిమాలకు వెళ్దామా, ఆ వ్యసనాలు కావచ్చు. మనం కొద్దిగా అబ్జర్వ్ చేసినట్లయితే నేటి తరంలో చిన్న క్లాస్ సిక్స్త్ సెవెంత్ నుంచే కొంచెం ఈ డ్రగ్స్ కావచ్చు, పిల్లలుగా వేరే సిగరెట్స్ కావచ్చు, రకరకాలుగా వ్యసనాలకి బానిసలు అవుతున్నారు. ఇంట్లో తల్లిదండ్రులకు విలువ ఇవ్వడం మర్చిపోతున్నారు. దాదాపుగా eighty percent of the students ఏదో స్కూల్కి వస్తున్నాము, వెళ్తున్నాము, అసలు మన చుట్టాలు ఎవరు, మన గ్రాండ్ ఫాదర్ ఎవరు, గ్రాండ్ మదర్ ఎవరు, లాస్ట్కి ఫోటోల్లో చూసుకుంటామా లేకపోతే కనీసం వాళ్ళు బతుకున్నప్పుడు మాట్లాడిద్దామా అన్న టైం కూడా వీళ్ళకు ఉండదేమో అని చిన్న సంకల్పంతో మా శ్రీ చైతన్య మేనేజ్మెంటు సృష్టించిన ఒక అద్భుతమైన ప్రోగ్రామే ఈ స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్.
సో ఈ ప్రోగ్రాంలో ఎట్లా వచ్చిన గెస్ట్ అంటే మన స్టూడెంట్స్ మనతో పాటు ఉంటారు. సో మన స్కూల్కి వాళ్ళ తల్లిదండ్రుల్ని, గ్రాండ్ పేరెంట్స్ని ఇన్వైట్ చేసినప్పుడు వాళ్ళు మన గెస్ట్లే. సో ఎట్లా హానర్ చేయిస్తున్నారు పిల్లలతో?
అవును మేడం, వాళ్ళకి ఎట్లా ఆనర్ చేస్తున్నామంటే మా స్కూల్లో సైన్స్తో పాటు సంస్కారాన్ని నేర్పించడంలో భాగంగా గురు పూజోత్సవం అంటాం. వాళ్ళకి పాదపూజ చేయించడం, పేరెంట్స్కి, గ్రాండ్ పేరెంట్స్ వస్తే వాళ్ళ ద్వారా వాళ్ళకి పాదపూజ చేయించి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని ఇలా ఉండాలి, ఈ ఎదగటానికి కారణమైన తల్లిదండ్రులు మీరు మర్చిపోకూడదు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళని honour of guest parents and grandparents and మా టీచర్స్ చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్. దీంట్లో భాగంగానే వీళ్ళకి వాళ్ళ గొప్పతనం, లేదంటే అసలు పిల్లలు పేరెంట్స్కి ఏదైనా సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఇస్తున్నారా, వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా, ఏదన్నా ఫోటో ఫ్రేమ్స్ కావచ్చు, ఇంకా వీళ్ళు చిన్నప్పటి నుంచి దాచుకున్న జ్ఞాపకాలు కావచ్చు, ఇలాంటివి ఇస్తే పేరెంట్స్ ఎలాంటి అనుభూతికి లోనవుతారు, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని పిల్లలు చూడటం, లేకపోతే పిల్లల్లో ఆనందాన్ని వాళ్ళు చూడటం, వాళ్ళ మధ్యలో బంధాన్ని మేము కలపడానికి మా వంతు ప్రయత్నంగా మా శ్రీ చైతన్య విద్యా సంస్థల నుంచి మేము చేస్తున్న అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
నేటి తరం పిల్లలు చదువులో మస్తు బిజీ అయ్యారు. స్కూల్ అయిపోయిన తర్వాత ట్యూషన్, ట్యూషన్ అయిపోయిన తర్వాత ఇక డిన్నర్ టైం. అట్లాంటి పరిస్థితిలో ఒక్కసారి మనం పేరెంట్స్తో కూడా మాట్లాడదాం. అమ్మ, మీ పేరేంటి?
ప్రసన్న లక్ష్మి.
మనం చిన్నప్పుడు గురువుల కాళ్ళకు దండం పెట్టేటోళ్ళం స్కూల్కి పోయినప్పుడు. ఏదైనా పండగ పబ్బం వచ్చిందనుకో పేరెంట్స్ దగ్గర ఆశీర్వాదం తీసుకునేటోళ్ళం. ఈ జనరేషన్ పిల్లలకి ఇట్లాంటి సాంప్రదాయాలు వాళ్ళు గుర్తుంచుకున్నారా?
అది పేరెంట్స్ నేర్పియాలి మేడం. ఈ మోరల్ వాల్యూస్ అనేసి పేరెంట్స్ దగ్గర నుండే వస్తాయి కదా. పేరెంట్స్ చిన్నప్పటి నుండి మోరల్ వాల్యూస్ పిల్లలకు నేర్పిస్తే సెల్ఫ్ డిసిప్లిన్ వస్తుంది. సెల్ఫ్ డిసిప్లిన్తోనే వాళ్ళు ఎడ్యుకేషన్ అనేది స్కూల్లో ఆల్ సబ్జెక్ట్స్ బుక్స్లో ఉంటాయి. డిసిప్లిన్ మాత్రం పేరెంట్స్ దగ్గర నుండి వస్తుంది. ఎవ్రీ వన్ సెల్ఫ్ డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా మొత్తం కంట్రీ డెవలప్ అవుతుంది. ఒక ఫ్యామిలీ నుంచి, ఒక కాలనీ నుంచి, స్టేట్ నుంచి సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. అది పేరెంట్స్ దగ్గర నుండి వస్తుంది.
సో మీ చిన్నతనంలో చూసుంటారు ఇట్లాంటి పూజ.
అవునవును. ఇది చా ఇది స్కూల్ స్కూల్ స్కూల్లో ఇది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
సో మళ్ళీ ఇప్పుడు ఇట్లా స్కూల్లో మీ కొడుకు వచ్చి ఇట్లాంటి పూజ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
సర్ప్రైజ్ ఇది నాకు. అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ స్కూల్లో కూడా ఇట్లాంటివి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది ఫస్ట్ టైం.
ఒక పక్క ఆ సర్ప్రైజ్ అయితే టు my mom అని రాసిండు ఈడ మీ కొడుకు.
అవునవును.
సో ఇట్లా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిండు మీకు, ఎట్లా అనిపిస్తుంది?
ఆ, ఇది చాలా సంతోషంగా ఉంది సార్.
నీ పేరేందన్నా?
జిష్ణు.
ఏ క్లాస్ చదువుతున్నాను?
టెన్త్.
టెన్త్ చదువుతున్నా. ఎన్నడన్నా ఇంట్లో ఇట్లా అమ్మ నాన్న కాళ్ళకు పూజ చేసినావా? లేదు, చేయలేదు.
చేయాలి.
ఇట్లా చేస్తారని పోనైనా తెలుసా?
అసలు నే నేను కూడా ఎప్పుడు ఆ ఛాన్స్ ఇవ్వలేదు పిల్లలకి. అది
తెలుసా.
చేస్తారు చేస్తారని తెలుసా?
నేర్పించలేదు కూడా ఇట్లా పూజ చేయాలి అని.
అవును.
పోనీ ఎప్పుడు చేస్తారన్నా తెలుసా? తెలీదు. మరి మీ స్కూల్లో ఇవాళ ఇట్లాంటి కార్యక్రమం పెట్టడం ఎట్లా అనిపిస్తుంది?
యాక్చువల్గా బర్త్డే రోజు, దసరా రోజే మాకు ఆయన నమస్కారం
అమ్మ ఒక్క నిమిషం ఉండండి.
ఫుల్ హ్యాపీ అనిపించింది.
పెట్టి తీయడం.
చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మరి ఇట్లాంటి ట్రెండ్ ఇవాళైతే మీ స్కూల్లో ఇక్కడ స్టార్ట్ చేసినావు, మళ్ళీ ఇది కంటిన్యూ చేస్తావా?
చేస్తాను.
ఎప్పుడు
ఎప్పుడు అనిపిస్తే అప్పుడు.
ఎప్పుడు అనిపిస్తే అప్పుడు. మీకు సార్ ఎట్లా అనిపిస్తుంది? మీ పిల్లలు ఒక గౌరవంగా మన సాంప్రదాయాన్ని మళ్ళా మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. వెనకటికి మీ నాన్న మీ గురువుల కాళ్ళు ఇట్లా గురు పూజ చేసేటోళ్ళ?
అప్పట్లో మేము చాలా తల్లిదండ్రులకు చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళం. ఖచ్చితంగా అంటే కాళ్ళు కడగకున్నా కానీ కాళ్ళు కడిగేటంత వాళ్ళకు విలువ ఇచ్చేవాళ్ళం.
కాళ్ళు మొక్కటోళ్ళు.
కాళ్ళు మాత్రం మొక్కేవాళ్ళం. కాళ్ళు మాత్రం కడగలేదు కానీ ఖచ్చితంగా వాళ్ళకు ప్రతిరోజు దండం పెడుతుంటిమి. తల్లిదండ్రులకు చాలా గౌరవం ఇస్తుంటే మరియు భయభ్రాంతులతో ఉంటుంటే మనం ప్రేమతోని కూడా.
ఇప్పటి వాళ్ళు ఎట్లా అనిపిస్తుంది ఈ జనరేషన్?
ఈ జనరేషన్ వాళ్ళు ఎట్లా అంటే మేడం, మనకు ఫారిన్ కల్చర్ అనేది అలవాటు అయిపోయింది. మరి ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రులు పిల్లలకు టైం అనేది తక్కువ ఇవ్వటం. ఏంటంటే వాళ్ళు వాళ్ళ పనుల వాళ్ళు బిజీగా ఉండి ఇంటికి రాగానే కూడా ఫోన్లు ఫోన్తో మాట్లాడటం చేయటము, పిల్లలు కూడా ఫోన్తో మాట్లాడటము.
బిజీ.
కాబట్టి వాళ్ళకి మనం తక్కువ టైంను కేటాయిస్తున్నాం. వాళ్ళకి ఏంటంటే పిల్లలతో మనం తల్లిదండ్రులం ఎక్కువ టైం కేటాయించినట్లయితే మనం వాళ్ళ పైన ఎంత ప్రేమ చూపిస్తున్నామో వాళ్ళకి తెలిసి వస్తుంది, అర్థం వస్తుంది.
సో ఇవాళ మరి ప్రోగ్రామ్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
కాబట్టి చాలా బాగుంది మేడం. ఎందుకంటే పిల్లలకు మోరల్ వాల్యూస్ అనేటివి తెలిసేటట్లు చేసింది వాళ్ళు. మోరల్ వాల్యూస్ తెలిస్తే ఎట్లా అంటే వాళ్ళు తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు గౌరవం ఇచ్చినప్పుడే వాళ్ళకు చదువు పైన కూడా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. దానివల్ల మన సంస్కృతి అనేది తెలుస్తుంది. అమ్మ, నాన్న, మేనమామ, తాతలు, ముత్తాతలు వాళ్ళ మొత్తం మన వారసత్వం అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం పెట్టి చాలా మంచి పని చేశారు. వాళ్ళకు మన మోరల్ వాల్యూస్ మరియు మన దేశ సంస్కృతి అనేది ఏంటో తెలియజేశారు.
సో ఇట్లా మన కనుమరుగైతున్న సాంప్రదాయాలు, సంస్కృతిని మళ్ళా పండుగ రూపంలో చూస్తే ఇట్లా గురు పూజ కార్యక్రమంలో గురువులను పూజించుడు కావచ్చు, తల్లిదండ్రుల కాళ్ళు దీవెనలు తీసుకునుడు కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళా కళ్ళగట్టినట్టుగా అనిపిస్తున్నాయి పాఠశాలలో. సో ఇది ప్రజెంట్ nizamabadలో జరుగుతున్న గురు పూజ ఉత్సవానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నేను మీ కావ్య, nizamabad నుండి.